కస్తూరి రంగరంగ మాయన్న కావేటి రంగరంగ. అబ్బబ్బబ్బబ్బ! ఇంట్లో గొడ్డిని చాకరీ చేసుకోలేక చచ్చిపోతున్నాను. ఈ ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు కలహకంటి గొడ్డుపోద్ది, కలహకంటి గొడ్డుపోద్ది అని నన్నే ఆడిపోసుకుంటున్నారు. అయినా అంతా నా కర్మ కాకపోతే మా బామ్మ మాట విని ముసలాడి దగ్గర పెద్ద మూట ఉంది, కింద నుంచి పై దాకా, పై నుంచి కింద దాకా దిగబోస్తాడంటే ఈ ముసలాడి కింద మూడో పెళ్ళం కింద తగులడ్డాను. అయినా మూట మీద చెయ్యనిచ్చాడా, లోనికి వెళ్తే బయటకు వస్తాడు. ఆడదాన్ని సిగ్గు విడి చేసి బయటకు వస్తే మళ్ళీ లోనికి వెళ్తాడు. అంతా నా కర్మ కాకపోతే పొద్దుననగా పొయ్యి కూర్చున్నాను, పొయ్యి కిందకి కట్టెలు అంగడికి వెళ్ళి ఆ వచ్చేదేదో మా కేసులాగా ఉన్నాడేమిటి? ఒరే కేశవా, ఒరే కేశవా!
అమ్మగారు,
అమ్మో, ఏమిట్రా అదిరిపాటు?
అమ్మగారు ఏమి మీ దివ్యమంగళ స్వరూపము.
ఏమిట్రా?
అమ్మగారు ఇవాళ మీ దినమంటగా
ఛీ, నా దినం ఏమిట్రా? ఈరోజు గురువు గారు పుట్టిన దినమురా.
గురువుగారు పుట్టిందినమ్మా.
ఒరే కేశవా, పొద్దుననగా అంగడికి వెళ్ళారు.
అమ్మగారు అమ్మా వెళ్ళాంగా
ఇంతకీ గురువు గారు ఏమి కూరగాయలు ఏమిరా?
వస్తున్నారు కానీ అమ్మగారు, ఇది ఎవరు పెట్టారు అమ్మగారు?
మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
మరి ఇది ఎవరు పెట్టారు అమ్మగారు?
ఇది మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
మరి ఎవరు పెట్టారు అమ్మగారు?
ఇది మా అన్నయ్య గారు పెట్టారు.
అంటే పుట్టింటోళ్ళు తప్పితే అయ్యగారు నీకేం పెట్టలా.
ఏం చేయండి రా, మా బామ్మ మాట విని ముసలోడి దగ్గర మూట ఉందని కళ్ళు చేసుకుంటే
అయ్యయ్యో అయ్యయ్యో, ఎందుకు అట్లా కుమిలిపోతున్నారు
కుమిలిపోక ఆ కామాక్షి, ఈ మీనాక్షి, ఆ వనజాక్షి కలహకంటి కొట్టుపోద్ది, కలహకంటి కొట్టుపోద్ది అంటుంటే నా కడుపు తరుకుపోతుందిరా. నీకేం తెలుసురా నా బాధ?
అమ్మగారు? నన్ను మీరు బిడ్డలాంటి వాడు అంటున్నారు కదా.
అవును, నువ్వు నాకు ఎప్పటికీ నా బిడ్డలాంటి వాడివే.
బిడ్డలాంటి వాడు నేనున్నాను కదా, నేనున్నాను కదా, మీకెందుకు భయం?
బిడ్డలాంటి దేనికి రా, దేనికి రా ప్రచ్చుడా ఉన్నది దేనికి?
అమ్మగారు నాకు సందేహం, మీరెప్పుడు నన్ను బిడ్డ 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 అని ప్రేమగా పిలుస్తున్నారు కదా,
ఏమిట్రా? అవును,
మరి ఆవుకి దూడేమైద్ది?
ఆవుకి దూడేమైంది?
దూడ.
బిడ్డ అయింది.
మరి బిడ్డకు ఆకలేస్తే ఆవేం చేస్తుంది?
ఏం చేస్తుంది బాబాయ్? ఇది కూడా ఒక ప్రశ్న, అది నా సమాధానం నేను చెప్పడం. ఏం చేస్తుంది? ఏ తల్లైనా ఆకలేస్తే బిడ్డ కడుపు నింపుతుంది,
ఆవు ఏమి చేస్తుంది బిడ్డకి ఆకలి అయితే?
పాలు ఇస్తుంది. అంటే
అమ్మగారు, నేను కూడా మీ బిడ్డలాంటి వాడిని కదా.
దున్నపోతులాగా ఉన్నావు, నేను నీకు పాలు ఇవ్వాలంటే అప్రాచ్యుడా? నాకు బిడ్డలాంటి వాడివి అన్నాను, అంతేగాని చంటి పిల్లాడివి కాదు, పాలు తాగే పాపాయి కాదు అప్రాచ్యుడా.
ఇప్పటికి నేను బిడ్డలేనండి
బిడ్డవే బిడ్డవే.
అమ్మగారు. అయ్యగారు, నేను అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తున్నాం కదా, వస్తూ ఉందో అక్కడ ఉందో చూసారా కామాక్షమ్మ గారు ఇల్లు.
తీసుకొస్తున్నారు. ఇల్లు.
అక్కడికి రాగానే గురువు గారిని కామాక్షమ్మ గారు,
అమ్మో అమ్మో అమ్మో,
ఆగండి ఆగండి ఆగండి, అప్పుడే అవ్వలేదు ఇంకా మీకు.
అవలేదు. ఈయనేం చేశాడ్రా?
అయ్యగారు అడుగు పెట్టారు, రెండు తలుపులు.
అడుగు పెట్టారు, తలుపులు మూసుకుపోయినాయా? అమ్మో, ఏం చేసుకుంటున్నారా ఇద్దరు?
సరే, ఇక్కడ ఏమి చేయట్లేదు, అక్కడ ఏమన్నా చేస్తాడేమో అని కిటికీ సందులో నుంచి చూశా.
చూసే ఏం చేస్తున్నాడు?
ఏమి చేస్తున్నాడు? మొత్తం ఎప్పదీసి పెట్టాడు.
ఛే, అప్రాచుడా, మొత్తం ఇప్పదీసేయటం ఏమిటా? నెల తక్కువ సన్యాసి.
అపార్థం చేసుకోబాకండి, పంచాంగం మొత్తం విప్పదీసి పెట్టాడు.
పంచాంగం ఇప్పదీశాడా? ఈ కామాక్షమ్మ గారు ఏం చేస్తున్నారు?
అమ్మగారు అడుగుతున్నారు, నాకు సరిగా వినపడలేదు కానీ ఏదో పంచెలో,
పంచలో పంచలో ఏమిటి అప్రాచుడా?
అదే అదే అమ్మగారు,
అది
పంచెలో లింగ,
పంచలో లింగ పూజ. ఛే అప్రాచుడా, పంచలో లింగ పూజ కాదురా నాయన, అది పంచలోహ లింగ పూజ.
ఆ పంచలోహ లింగ పూజకి ముహూర్తం పెట్టమని.
దానికోసం ఈయన పంచాంగం విప్పదీశారా?
మీరు అన్ని అపార్థం చేసుకుంటారు, అదే అంతా ఏడుస్తారు, గుప్పిళ్ళు గుప్పిళ్ళు పోసారు ఆ రోజు.
అపార్థం ఏమిటా నాయన?
అప్పుడు ఏమైంది ఆ ఏడుపు?
ఏం చేయరా నాయన?
ఏమి చూసి చేసుకున్నారా ఆయన్ని?
నేను ఎక్కడ చూశాను రా నాయన? మా బామ్మ పెళ్లి చూపులకి వెళ్ళింది, మా బామ్మ వలస కదా అని చెప్పేసి నాకు ఖాయం చేశారు. పోనీ పెళ్లిలోనైనా చూసుకుందాం అనుకుంటే ఎక్కడ చూడనిచ్చారా నాయన? తలంబ్రాలు పోసుకోవటమే కదరా నాయన.
ఈ దివ్యమంగళ స్వరూపాన్ని అయ్యగారు చూసి ఉండరమ్మా.
నేను చాలా సుకుమారిని రా నాయన.
అయ్యగారు తీసుకొని వస్తాను, మీరు ఇక్కడే ఇక్కడే,
తీసుకుని వస్తారా? ఒరే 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 కేసు పెట్టరా, నా మడి అంత అపవిత్రమైంది కాబట్టి నేను లోనికి వెళ్ళి స్నానం చేసి వస్తా, నువ్వు ఇక్కడే ఉండు, గురువు గారు వస్తే ఇక్కడే ఉండమని చెప్పరా నాయన.
నేను చూస్తూ ఉంటాను అమ్మగారు, మీరు మీరు అక్కడ, నేను చూస్తూ ఉంటాను. గురువుగారు
ఏమిరా కేశవ, అడుగు పెట్టగానే
ఆగండి గురువుగారు, నాకు అమ్మగారు వాయిలు వాయిలు వడ్డించారు.
ఏం వడ్డించిందిరా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, మీ వంతు మిగిలింది ఇంకా
అమ్మగారు వేడిగా ఉన్నారా చల్లగా ఉన్నారా?
పట్టుకొని చూసి వస్తా.
అరే పడుతాయి. వేడిగా ఉన్నారా చల్లగా ఉన్నారంటే కోపంగా ఉన్నారా శాంతంగా ఉన్నారంటే అర్థం.
శాంతంగా ఉన్నారా కోపంగా ఉన్నారా? అమ్మగారు శాంతం ఇప్పుడు చూతురు, మీరు రండి, కుడికాలు ముందు పెట్టుకు రండి, ఎందుకైనా మంచిది.
అదేమిట్రా కుడికాలు మాత్రమే ముందు పెట్టాలరా?
మీ మంచి కోరే చెప్తున్నాను గురువు గారు.
ఏమిరా నన్ను లోపలికి రమ్మంటావా వెనక్కి వెళ్ళమంటావా?
అయ్యో రామా, మీరు కుడికాలు ముందు పెట్టండి, కుడికాలు ముందు పెట్టండి. అబ్బా అయిపోయిందిరా గురువు గారు.
ఏందిరా కేశవా,
అమ్మగారు,
అమ్మగారు
అమ్మగారు లోపల మీకోసం వాయిలు వాయిలు వండుతున్నారు.
కలహం ఒసే నా కలహం,
అబ్బా అబ్బబ్బబ్బా ఏమి పిలిచారండి! అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి అబ్బో ఏమి విరహం నాయన.
కలహం
ఏం విరహం, ఏం విరహం, ఏం కలహం. అబ్బా, ఎన్నాళ్ళకి చక్కగా పిలిచారండి.
ఏమే కలహం, ఏమిటే ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు?
ఏమిటి? అవన్నీ వద్దులే కానీ ఏమండి, పొద్దుననగా అంగడికి వెళ్ళారు కూరగాయలు తెస్తానని.
వెళ్ళాము, తీసుకొచ్చాము.
కూరగాయలు ఏవి
ఏమిరా కూరగాయలు తీసుకురమ్మని చెప్పానుగా,
అక్కడ పెట్టొచ్చా?
అక్కడ పెట్టొచ్చావా?
అక్కడ పెట్టడం ఏమిట్రా?
అక్కడంటే ఎక్కడరా?
వృద్ధాప్యం ఎక్కువయ్యి మృద్ధి సమృద్ధి అని చెప్పేసేసి. ఏమండి, ఎప్పుడైనా ఆ ప్రతిబింబంలో మీ మొహం చూసుకున్నారా? ఆ సత్రంలో ఇస్త్రాకులు వేరుకునే మొహమును నువ్వును. ఎప్పుడైతే నిన్ను నేను కట్టుకున్నాను అప్పుడు నా గొంతుకు నేను కోసుకున్నాను.
ఏమి చెప్పావురా?
నేనేం చెప్పలా, ఏమీ చెప్పలా, అక్కడికి వెళ్ళొచ్చారని చెప్పి అంతే.
ఏమి చెప్పలా?
ఎక్కడికి వెళ్ళొచ్చానో చెప్పావురా?
ఏమండి, కాస్త దగ్గరికి రండి, కాస్త దగ్గరికి రండి.
అమ్మగారు నేను కూడా రానా?
నువ్వు బిడ్డలాంటి వాడి, అంత దూరంగా ఉండు.
నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండరా.
ఏమండి, నన్ను ముట్టుకుని పుష్కర కాలం అయ్యింది
అవునే.
అమ్మ అమ్మగారు నన్ను పట్టుకో, నన్ను పట్టు, నన్ను ముట్టు.
ఈ రోజుకి. చిచ్చే అప్రచ్చుడా, నువ్వు మధ్యలో రాకరా నాయన. భార్యాభర్తల మధ్యలోకి నువ్వు వస్తావేమిటి అప్రచ్చుడా?
అరే కేశవా.
ఏమండి, నన్ను ముట్టుకుని పుష్కర కాలం అయ్యింది ఈ రోజు.
అవును.
ఏమైనా కాస్త గర్భాధానం పూజ ఏమైనా ఉంటుందా మనకి, లేదా?
ఏమి ఉండదు, మీరు లోపల, అయ్యగారు బయట, అయ్యగారు బయట, మీరు లోపల.
అది మీకేం తెలుసండి. ఆ కామాక్షి మీనాక్షి కలహ కట్టి కొట్టుపోద్ది, కలహ కట్టి కొట్టుపోతుంటే నా కడుపు తరుక్కుపోతుందండి.
అమ్మగారు ఏడుస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావే?
ఏమండి అమ్మగారు ఏడుస్తున్నారు. ఈ రోజైనా సుఖపెట్టండి మీరు.
మధ్యలో నీ గొడవ ఏందిరా?
ఈ పెళ్ళయ్యి ఇన్ని ఏడాదులైనా కానీ మీకు కర్ర నిలబెడతాం రాలా, కర్ర నిలబెడతాం రాలా.
అవును, కర్ర నిలబెట్టవా? నువ్వు
నిలబెట్టారు గురువుగారు వాళ్ళ.
ఏమి నిలబెడతాం, అది నిలబెడతామా? ఒక వివరం తవరం లేకోకుండా నిలబెట్టాడు.
ఆగరా కేశవా.
ఏంటి
అబ్బా అబ్బా
ఇక్కడ ఉంటే ఉపయోగం ఏముందిరా, అక్కడ ఉండాలి.
అక్కడ కూడా
ఇప్పుడుంటే సరిపోద్ది ఏంటి, అక్కడ ఉండాలి.
అక్కడ కూడా
ఎప్పుడు నిలబెట్టాల్సి చాట అప్పుడు ఉండాలి.
ఎక్కడుండాలి?
వంచబాకండి మీరు.
అదిగో చెప్పానా, నిలబెట్టాడా? ఎంతసేపు ఉంచాడు, ఎంత సమయం వరకు ఉంచాడని.
మీరు అసలు ఒక గడియ ఉంచండి, అట్లా ఒక గడియ ఉంచండి.
నా
గడియా, గడి దాకా వెళ్ళావా?
అరే అరే కేశవా,
హారి అప్రాచ్యుడా అప్రాచ్యుడా, ఇంకా గడి దాకా ఉంటే సంసారం ఇట్లా ఎందుకు ఏడుస్తుందిరే నాయన. ఏమయ్యా పొద్దుననగా వెళ్ళారు, ఇంతకీ తోటకూర ఏదండి? ఏమండి
తోటకూర
ఏమండి, తోటకూర ఏది, ఈ పూటకు కూరేది? తోటకూర ఏది, ఈ పూటకు కూరేది? తోటకూరను నా చేతుల్లో గజ్జపోరు, తోటకూరను చూపకందువా నా చేతుల్లో.
తోటకూర తెత్తి అచ్చోటన వెత్తి తోటకూర తెత్తి అచ్చోటను పెట్టి తిని వాటముగా సయ్యాటలాడగా సరసమాడవత్తి, నీతో వాటముగా సయ్యాటలాడగా సరసమాడవత్తి.
కృష్ణాజనమేది అదృష్టము ధనమేది, కృష్ణాజనమేది అదృష్టము ధనమేది, ధనము నాకు నువ్వు చూపకుంటివా నా చేతుల్లో చక్కదవు, ధనము నాకు నువ్వు చూపకుంటివా నా చేతుల్లో చక్కదవు.
కృష్ణాజలమదిగో ఆ మూలన పెట్టి తిని, కృష్ణాజలమదిగో ఆ మూలన పెట్టి తిని, వాటలతో సయ్యాటలాడగా సరసమాడవత్తి, లోకులతో సయ్యాటలాడగా సరసమాడవత్తి.
రాగి చెంబు ఏది ఏరమనికి ఇచ్చేవు, రాగి చెంబు ఏది ఏరమనికి ఇచ్చేవు, నాకు నువ్వు చూపకుంటివా నా చేతుల్లో చక్కదవు, ధనము నాకు నువ్వు చూపకుంటివా.
రాగి చెంబు.
అంతా తెలిపెదను, అంతా తెలిపెదను, జరిగిన అంతా తెలిపెదను. లక్ష మాటలను గుంట కాసులను అంగిల్లో కలను, లక్ష మాటలను గుంట కాసులను.
కేశవా బానే ఉంది, బానే ఉంది. నీకు అసలు ఏమన్నా ఒక వివరం తవరం ఉండి చచ్చిందా, ఒక తాళం ఉండి చచ్చిందా? కొనుక్కొచ్చా.
పతిని దూషించుట తగును కాదమ్మా.
ఏమిటమ్మా, పతిని దూషించుట తగును కాదా? నీవెవతి వివగలాడి నాకు నీతులు చెప్పొచ్చావు? ఏమిటి శాస్త్రి గారు ఎవరితండి నాకు నీతులు చెప్తుంది?
ఒసే కలహం, మేము ఉదయం అంగడికి వెళ్తున్నప్పుడు నువ్వేమి చెప్పావు?
వెళ్తున్నప్పుడు ఏముంది, కాస్త సులువుగా సులువుగా ఉంటే మంచి దాసిని కొనుక్కురండి, ఇంట్లో పని అంతా చేసుకోలేక చస్తున్నానని చెప్పాను.
చెప్పావు కదా, అందుకని మేము అంగడికి వెళ్ళి దాసిని కొనుక్కొని వచ్చామే.
హకోనిచ్చినట్టే ఉంది కానీ నా మంచి నా గొప్ప ఇంట్లో నాతోటి ఎలా మెలగాలో చెప్పి తెచ్చావా?
నీ గొప్పతనం మొత్తం వివరించే తీసుకొచ్చామే.
మరి ఏంటి వచ్చిన వెంటనే నాకు నీతులు చెప్తుంది?
నీతులు చెప్పు.
సరే, ఇలాగైతే కాలాతీతం అవుతుంది కానీ నా మంచం నిండార నల్లులు ఉన్నాయి, వేడి నీళ్ళు కాచి శుభ్రం చెప్పు.
అమ్మగారు
ఇట్రా రా, ఎక్కడికి పోతున్నావు?
మీరు లోపలికి వెళ్ళి పొయ్యాడుతున్నారు.
అవసరం లేదులే కానీ ఒరే కేశవ దగ్గరికి రా, పూజ సమయం అయిందిగా. పూజకి పువ్వులు దర్భలు కోసుకురా, కోసుకురా నెల తక్కువ సన్యాసి.
అబ్బా అబ్బా.
ఇంతకీ అమ్మా నీ